పాకిస్థాన్తో చర్చలు జరిపే ప్రసక్తే లేదని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. న్యూఢిల్లీలో జరిగిన ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో జైశంకర్ మాట్లాడుతూ పాకిస్థాన్తో చర్చలు జరిపే కాలం ముగిసిందని, ఉగ్రదాడులకు మద్దతిచ్చే వారి చర్యలకు తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని పాకిస్తాన్ ఆహ్వానించడంతో ఆయన స్పందించారు. ఉగ్రవాదం, చర్చలు కలిసి పనిచేయలేవని తెలిపారు. జమ్మూ కశ్మీర్ విషయంలోనూ రాజీ పడబోమన్నారు. భారత్తో చర్చలు జరపాలనుకుంటే పాకిస్తాన్ తన విధానాన్ని పునరాలోచించుకోవాల్సి ఉంటుందని జైశంకర్ స్పష్టం చేశారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను పరిష్కరించడానికి భారత్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు.
I think the era of uninterrupted dialogue with Pakistan is over. Actions have consequences. And insofar as Jammu and Kashmir is concerned, I think 370 is done. So the issue today is what kind of relationship can we possibly contemplate with Pakistan? India is content to continue at the current level of relationship. Maybe yes, maybe no. What I do want to say is we are not passive, and whether events take a positive or a negative direction, either way we will react.